భారతీయులం మనం, మనది ఒక్కటే కులం. భారతీయులం మనం, మనది ఒక్కటే కులం. మనసెంతో విశాలం, మమతలకది ఆలయం. మనసెంతో విశాలం, మమతలకది ఆలయం. భారతీయులం మనం, మనది ఒక్కటే కులం. జాతీయ సమైక్యతను కాపాడే అస్త్రాలం, బంధువులం బంధాలం భారతీయులందరం. బంధువులం బంధాలం భారతీయులందరం. భారతీయులం మనం, మనది ఒక్కటే కులం. భారతీయులం మనం, మనది ఒక్కటే కులం. మనసెంతో విశాలం, మమతలకది ఆలయం. మనసెంతో విశాలం, మమతలకది ఆలయం. భారతీయులం మనం, మనది ఒక్కటే కులం. వేదములో బైబిలునే వినిపించుట మన మతం. బైబిలులో ఖురానే పలికించుట మన మతం. బైబిలులో ఖురానే పలికించుట మన మతం. భారతీయులం మనం, మనది ఒక్కటే కులం. మనసెంతో విశాలం, మమతలకది ఆలయం. భారతీయులం మనం, మనది ఒక్కటే కులం. జాతులన్నీ ఒకే జాబిలి వెన్నెలైతే సౌందర్యం. మతాలన్నీ ఒకే పందిరి మల్లెలైతే మాధుర్యం. మతాలన్నీ ఒకే పందిరి మల్లెలైతే మాధుర్యం. భారతీయులం మనం, మనది ఒక్కటే కులం. భారతీయులం మనం, మనది ఒక్కటే కులం. మనసెంతో విశాలం, మమతలకది ఆలయం. మనసెంతో విశాలం, మమతలకది ఆలయం. భారతీయులం మనం, మనది ఒక్కటే కులం.
సౌజన్యం చైతన్యం సమకూర్చే శ్రామికులం, కుటిలత్వం కులతత్వం కూల్చివేయు కార్మికులం, కుటిలత్వం కులతత్వం కూల్చివేయు కార్మికులం. భారతీయులం మనం, మనది ఒక్కటే కులం. భారతీయులం మనం, మనది ఒక్కటే కులం. మనసెంతో విశాలం, మమతలకది ఆలయం. మనసెంతో విశాలం, మమతలకది ఆలయం. భారతీయులం మనం, మనది ఒక్కటే కులం.